Hi friends, welcome back to our channel. ఈరోజు మనము చెడ్డ సవాసం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో అనేటువంటి ఇన్స్పిరేషనల్ స్టోరీ గురించి ఈరోజు తెలుసుకున్నాం. అనగనగా ఒక అడవిలో తోడేలు ఉండేది. అడవిలో జంతువులను చంపి తిని ఆకలి తీర్చుకుంటూ ఉండేదన్నమాట. ఒక్కోసారి మాత్రం ఎంత వెతికినా ఆ యొక్క తోడేలుకి ఆహారం దొరికేది కాదు. ఆ సమయంలో అది రాత్రిపూట అందరూ నిద్రపోయే సమయంలో ఆ అడవికి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి మేకల్ని చంపి అడవికి తెచ్చుకొని ఈ యొక్క తోడేలు తింటూ ఉండేదన్నమాట. తోడేలు చేసే పనులను ఆ అడవిలో ఉండే ఒక కోతి కుతూహలంగా గమనిస్తూ ఉండేది. ఆ విషయం తెలుసుకున్న తోడేలు తాను చేస్తున్న పనుల గురించి కోతికి గొప్పలు చెప్తుండేది. యజమానులకు తెలియకుండా మేకలను ఎలా చంపుతుందో కోతికి వివరించి ఈ యొక్క తోడేలు చెప్తూ ఉండేది. ఆ మాటలు విన్న కోతికి తోడేలు ఊరి వాళ్ళ కళ్ళు మొత్తం కప్పేసి మేకల్ని ఏ విధంగా పట్టుకుంటుందో చూడాలనిపించిందనమాట. ఒకరోజు కోతి, నువ్వు ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్తావా, నీ పనితనం చూడాలనుంది అని తోడేలుని అడిగింది. దానికి తోడేలు, ఈ రాత్రికే నిన్ను తీసుకెళ్తాను, సిద్ధంగా ఉండు అని చెప్పింది. తన ముచ్చట తీరబోతున్నందుకు కోతి చాలా మురిసిపోయింది. ఈ లోపల తమ మేకలు అప్పుడప్పుడు మాయమవుతుండటాన్ని ఊరివారు గమనించారు. ఆ సంగతి ఏంటో తెలుసుకోవాలని కొందరు యువకులు మేకలకు కాపలా కాయసాగారు. ఆ విషయం తెలియని తోడేలు కోతితో కలిసి ఆ ఊరిలో ప్రవేశించింది. మేకలను తినడానికి వాటి దగ్గరకు తోడేలు వెళ్ళటాన్ని ఆ యువకులు గమనించారు. మేకలు ఎలా మాయమవుతున్నాయో వారికి అర్థమైంది. వెంటనే తోడేలు పైన కర్రలతో దాడి చేశారు. పక్కనే ఉన్న కోతిని కూడా కొట్టసాగారు. ఆ దెబ్బలు తట్టుకోలేక కోతి, ఆ మేకల్ని తినడానికి వచ్చింది తోడేలు నేను కాదు కదా, నన్నెందుకు కొడుతున్నారు, వదిలేయండి అని ప్రాధేయపడింది. తోడేలుకి సహాయంగా వచ్చిన నిన్ను ఎలా విడిచిపెడతాం అంటూ ఇంకాస్త గట్టిగా కొట్టసాగారు. ఆ యువకులు తోడేలు వైపు తిరగగానే కోతి నెమ్మదిగా అక్కడి నుంచి తప్పించుకొని బతుకు జీవుడా అనుకుంటూ అడవికి చేరుకుంది. దొంగతనం చేయడమే కాదు, ఆ పనులు చేసేవారి పక్కన ఉండటం కూడా తప్పే. ఇంకెప్పుడు ఇలా బుద్ధి తక్కువ పనులు చేయకూడదు అని ఈ యొక్క కోతి తెలుసుకుందనమాట. ఈ కథలో సారాంశం ఏంటి? ఈ యొక్క తప్పుడు పని చేసే తోడేలుకి కోతి తోడుగా వెళ్ళడమే అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చెడ్డ సావాసం అనేది మంచిది కాదు, ఇలా ఈ విధంగా దారి తీస్తుంది అని ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకోవచ్చు. మీరు కనుక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల ఈ యొక్క స్టోరీ మరికొందరికి చేరువవుతుంది. Thank you for watching this video.